ontimitta శ్రీ కోదండ రామాలయము. ఇక్కడ జరిగిన యథార్థ సంఘటన ఇది. ఓబన్న అనే ఆయన పరమ భక్తుడు. ఆయన గుడి ఎదురుగా కూర్చొని శ్రీరామకీర్తనలు పాడుతూ ఉండగా అక్కడ ఉన్న అగ్రవర్ణ కులాల వారందరూ అంటరాని వాడని కొట్టి అక్కడి నుంచి త్రోసివేసి చుట్టుపక్కల ఎక్కడా కనిపించవద్దు అని తరిమివేస్తారు. అప్పుడు శ్రీరాముల వారి మీద భక్తితో శ్రీరాములు గుడి వెనుక వైపు ఉన్న చెరువులోని ముళ్ళ పొదల దగ్గర కూర్చొని రామకీర్తనలు పాడుకొంచున్నప్పుడు గుడిలోని ఏకశిలపై ఉన్న శ్రీరామ sitadevi లక్ష్మణ విగ్రహాలు ఓబన్న కీర్తనలు పాడుకుంటున్న వైపు తిరిగి ఉండడం గమనించిన పూజారులు అది ఓబన్న మహిమ అని గుర్తించి ఓబన్నను గుడిలోనికి రప్పించగా విగ్రహములు యథాస్థితికి వచ్చినాయి. ఇప్పటికీ ఓబన్న వంశస్థులే శ్రీరాముల వారి సంకీర్తనలు పాడుచూ ఉన్నారు ఈ గుడిలో.